ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలియజేయాలనుకుంటున్నాను. ముఖ్యంగా అంబేద్కర్ గారు మన దేశం కోసం ఎంతో చేశారు. ముఖ్యంగా అతని యొక్క బాల్యం అనేటటువంటిది ఆ కాలంలో ఎట్లా గడిచింది అనేటటువంటిది, ఆనాటి కాలంలో మన దేశం యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉండేవో ఒకసారి తెలుసుకుందాం. ముఖ్యంగా అతని యొక్క బాల్యం అనేటటువంటిది ఏ విధంగా ఉంది, అతని తల్లిదండ్రులు ఎవరో తెలుసుకుందాం. అంబేద్కర్ పూర్తి పేరు భీమ్రావ్ రామ్జీ. అతను 1891వ సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీన మధ్యప్రదేశ్లో మహోమ్ అనేటటువంటి గ్రామంలో జన్మించాడు. ఇతని యొక్క తల్లిదండ్రులు మలోజీ సాక్పాల్, భీంబాయి దంపతులకు 14వ సంతానంగా ఇతను జన్మించడం జరిగింది. అదేవిధంగా ఇతను చిన్నప్పటి నుంచి కూడా చదువుకోవాలనేటటువంటి కోరిక కలిగినటువంటి వాడు. అయితే ఆ కాలంలో ఇతను చదువుకోవాలనేటటువంటి కోరిక గాఢంగా ఉండేటటువంటి, కానీ చిన్న కులంలో జన్మించాడనేటటువంటి ఉద్దేశంతో ఇతనిని పాఠశాలలకు కూడా రానిచ్చేటటువంటి వాళ్ళు కారు, దూరంగా ఉంచేటటువంటి వాళ్ళు. అంటే ఆనాటి కాలంలో మూఢత్వాలు, మూఢనమ్మకాలు ఎక్కువగా ఉండేటటువంటివి. అదేవిధంగా అంటరానితనం అనేటటువంటిది ఉండేటటువంటి రోజులు ఆ కాలంలో. అంటే చిన్న కులాలు, పెద్ద కులాలు అనేటటువంటి తేడాలను చూసేటటువంటి వాళ్ళు. అయితే ఇతని యొక్క మనసులో నాటుకొని పోయింది. అంటే ఎవరమైనా కూడా మంచిగా చదువుకోవాలి, జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఆ విధంగా చదువుకుంటే ఈ కుల మత భేదాలు అనేటటువంటివి ఉండవు. అందుకోసం నేను ఎలాగైనా గొప్పగా చదువుకోవాలి అనేటటువంటిది అతని యొక్క చిన్ననాడే అతని మనసులో ఉండిపోయింది.
అదేవిధంగా ఆ కాలంలో చిన్న కులాల వాళ్ళను చాలా తక్కువగా చూసేటటువంటి వాళ్ళు పెద్ద కులస్తులు. అంటే ఈ మూఢనమ్మకాలు అనేటటువంటి ఏ విధంగానైనా కూడా తీసివేయాలి. అంటే అన్ని కులాలతో పాటుగా నా కులం కూడా సమానంగా ఉండాలి. అదేవిధంగా చదువురానటువంటి వాళ్లకు అందరినీ కూడా చదువుకునేటట్లుగా చేయాలి అని. అంటే ఆ కాలంలో పాఠశాలలు కూడా చాలా తక్కువ. అదేవిధంగా స్త్రీలకు కూడా విద్య లేదు, విద్య లేనటువంటి పరిస్థితి. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి. అంటే ఈ కులం ఆ కులం అనేటటువంటిది కాకుండా ప్రతి ఒక్కరు కూడా చదువు రావాలి. అంటే చదువు వస్తే ఈ మూఢనమ్మకాలు అనేటటువంటివి ఉండవు. అంటే మనం ఇప్పటికి కూడా దయ్యాలు భూతాలు అంటుంటాం పల్లెల్లో. అయితే దానికి కారణం ఏంటంటే చదువు లేకపోవడం. అంటే ఏ విధంగానైనా కూడా ప్రతి ఒక్కరికి కూడా చదువు రావాలి, చదువుకోవాలి. అదేవిధంగా ఈ అజ్ఞానం అనేటటువంటిది ఉండవద్దు. ఎలాగనైనా కూడా అందరికీ చదువు రావాలి అనేటటువంటి కోరిక కలిగినటువంటి వాడు అంబేద్కర్ గారు. అందుకోసం ఆయన నిరంతరం కూడా ఎప్పుడు పుస్తకాలను చదివేటటువంటి వాడు. మంచిగా చదువుకున్నాడు, మంచి విద్యావేత్త. అదేవిధంగా ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా అతని వెంట పుస్తకాలు ఉండేటటువంటివి. ఆయన ఇల్లే ఒక గ్రంథాలయం. ఇల్లునే గ్రంథాలయంగా చేసుకొని ఎప్పుడు పుస్తకాలను చదువుతూనే ఉండేటటువంటి వాడు. ఎప్పుడు పుస్తకాలు చదవడం వల్ల ఏంటిదంటే మంచి జ్ఞానం అనేటటువంటిది కలుగుతుంది. అదేవిధంగా మన దేశమే కాకుండా ఇతర దేశాలకు వెళ్ళి కూడా మంచిగా చదువుకున్నాడు. అటువంటి గొప్ప మహానుభావుడు డాక్టర్ అంబేద్కర్ గారు. అదేవిధంగా మనకు 1947 ఆగస్టు 15న స్వాతంత్రం వచ్చింది. కానీ మనకు ఏ విధమైనటువంటి హక్కులు ఉండేటటువంటివి కావు. అందుకోసం మనకు ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసినటువంటి వాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అదేవిధంగా బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినటువంటి కాలంలో మనకి ఏ విధమైనటువంటి హక్కులు ఉండేటటువంటివి కావు. మళ్ళీ అన్నిటిని కూడా రాసినటువంటి వాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందరికీ సమానమైనటువంటి హక్కులు, ఈ కుల మత భేదం అనేటటువంటివి లేకుండా అందరూ సమానంగా జీవించాలి. దాన్నే లౌకిక రాజ్యం అంటారు. అంటే ఎలాంటి మత ప్రమేయం లేని రాజ్యంగా, దేశంగా మన యొక్క దేశాన్ని తీర్చిదిద్దడం జరిగింది.
అప్పటి నుంచి మన దేశానికి మంచి సమానత్వపు హక్కులు, మన దేశాన్ని ఏ విధంగా పరిపాలించుకోవాలి అనేటటువంటిది రాజ్యాంగంలో అంతా రాయడం జరిగింది. అదేవిధంగా ఆయన మనకు భారత రాజ్యాంగ నిర్మాత. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కొరకు పాటుపడిన మహనీయులు. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు అంటే తక్కువ కులస్తులు అనేటటువంటి చెప్పుకున్నాం కదా, వాళ్ళు కూడా మనతో పాటు సమానంగా ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది. అందరూ కూడా చదువుకోవాలి, ప్రతి ఒక్కరూ చదవాలి. అదేవిధంగా స్త్రీలకు కూడా మంచి పాఠశాలలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కాలంలో స్త్రీలను చదవనిచ్చేటటువంటి వాళ్ళు కారు. అదేవిధంగా దేవాలయాలకు కూడా వెళ్ళనిచ్చేటటువంటి వాళ్ళు కారు. అందుకోసం ఈ విధమైనటువంటి హక్కులు వస్తే మరి అందరూ కూడా అన్నిటికీ సమానంగా ఉంటారు అనేటటువంటి ఉద్దేశంతో ఈ రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది. అదేవిధంగా భారతదేశం అనే పదం ఉన్నంత వరకు ఈ దేశంలోని ప్రతి పౌరునికి అంబేద్కర్ పూజనీయుడే. అంటే వీళ్ళు వాళ్ళు అనేటటువంటి తేడా లేదు. ఈ యొక్క భారతదేశంలో ఉండేటటువంటి ప్రతి పౌరుడు కూడా అంబేద్కర్ని తలుసుకోవాలి. ఆయన చేసినటువంటి పనులు అంత గొప్పవి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సమాన భావనతో ఉండాలి. ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ కావాలి. ఈ మతం ఆ కులం అనేటటువంటి భేదాలు ఉండొద్దు. మన దేశంలో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సమానమైనటువంటి హక్కులను కల్పించాలి అనేటటువంటి ఉద్దేశంతో సమానత్వ హక్కు అంటే అందరు కూడా సమానమైనటువంటి హక్కులు ఉండడం. అదేవిధంగా మత ప్రమేయం లేని సామ్రాజ్య దేశం మనది. అంటే ఈ మతం ఆ మతం అనేటటువంటిది ఉండొద్దు. ఎవరు ఏ మతాన్నైనా కూడా స్వీకరించవచ్చు. సమానత్వపు భావన మన యొక్క దేశంలో. అందుకొరకు అంబేద్కర్ గారు చిన్నప్పటి నుంచి కూడా బాగా కష్టపడి చదివి అహోరాత్రులు విశ్రాంతి లేకుండా చదివి గొప్పవాడుగా ఎదిగాడు. అందుకోసం ప్రియమైనటువంటి విద్యార్థి విద్యార్థినిలారా, మీరు కూడా తలుచుకుంటే ఏదైనా సాధిస్తారు. మరి అంబేద్కర్ గారు చిన్నప్పుడే నేను బాగా చదువుకోవాలి, అదేవిధంగా నాతో పాటు ప్రతి ఒక్కరు కూడా చదవాలి అనేటటువంటి ఉద్దేశంతో గొప్పగా చదువుకొని అందరికీ ఆదర్శప్రాయుడిగా నిలవడం జరిగింది. అంత గొప్పవాడు అంబేద్కర్ గారు.
మీరందరూ కూడా మంచిగా చదవాలి, మన దేశం యొక్క గొప్పతనాన్ని నిలబెట్టాలి.